అందరికీ నమస్కారం. ఈ video లో మధ్యాహ్నం పూట పనులేమి చేసుకోకుండా ఉంటే ఈవినింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు ఎన్ని పనులు ఉంటాయో, లేదా మనం ఏదైనా బయటికి వెళ్ళినా సరే, అంటే ఆఫ్టర్నూన్ బయటికి వెళ్ళినా ఇంటికి వచ్చేవాటికి ఎన్ని పనులు ఉంటాయో ఆ పనులన్నీ ఎలా చక్కబెట్టుకోవాలో, లేదా మంత్స్ బేబీస్ నుంచి టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు పిల్లలు ఉంటారు చూసారా, వాళ్ళ మదర్స్కి అంటే నైట్ టైం ఎలాంటి పనులు చేసుకోవచ్చు, రేపు మార్నింగ్ పనులు చేసుకోవటానికి ఆ పనులన్నీ ఈ నైటే ఎలా చక్కబెట్టుకోవాలో, ఈ నాలుగిటికి ఒకే సొల్యూషన్ ఈ video అండి. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. ఇక నెక్స్ట్ video లోకి వచ్చేస్తే, ఈరోజు నేను ఆఫ్టర్నూన్ చెప్పాకనండి, ఈ టూ త్రీ డేస్ నుంచి నాకు ఇంట్లో కొద్దిగా ఫంక్షన్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆ పనుల మీద చిన్న చిన్న షాపింగ్స్ చేయడానికి నేను ఆఫ్టర్నూన్ అంటే మా వాళ్ళతో కలిసి బయటకు వెళ్ళాను. ఇంటికి వచ్చేపాటికి పరిస్థితి ఎలా ఉంది అంటే, ఇప్పుడు ఈ video లో నేను చేసుకున్న పనులన్నీ నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. అందుకని ఒక్కొక్క పని నేను వెంట వెంటనే స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను బయటికి వెళ్ళేటప్పుడు మినపప్పు నానబెట్టేసి వెళ్ళాను. మధ్యాహ్నం వచ్చేవాటికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఫస్ట్ నేను మినపప్పు శుభ్రంగా కడిగేసేసి దాన్ని తీసి గ్రైండర్లో వేసేసిన తర్వాతే మిగతా పనులు స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ముందు ఈ పని అనేది స్టార్ట్ చేశాను. పనులు ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని పనులు అనేవి చూసి చూడనట్టుగా చేస్తూ వెళ్ళిపోవాలండి. అదేంటి అంటే, నేను ఎప్పుడు మినపప్పు కడిగినా సరే అస్సలు పొట్టు కనిపించకుండా తెల్లగా కడగటమే నాకు అలవాటు. కానీ ఇప్పుడు అంతసేపు కడిగే టైం లేదు కాబట్టి మినపప్పు మాత్రం కొద్దిగా పొట్టున్నా సరే ఓకే, ఇది తింటే బలమే కదా, అంటే మినపప్పు తిన్నా బలమే కదా అని నేను నేను సాటిస్ఫై అయిపోయి ఇప్పుడు ఈ మినపప్పుని కొద్దిగా పొట్టు ఉన్నా సరే గ్రైండర్లో వేసేస్తున్నాను. కానీ ఇంత హడావుడిలో కూడా మనం బాధ్యతగా చేసే పనులు మాత్రం అస్సలు మర్చిపోకూడదు, అలా వదిలేయకూడదు. అదేంటి అంటే, నేను ఈ పప్పు కడిగిన తర్వాత మినపప్పు ఉంది కదా, సారీ మినపొట్టు ఉంది కదా, ఆ మినపొట్టు నేను అంటే కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ ప్రిపేర్ చేస్తూ ఉంటా కదా, దాంట్లో మాత్రం వేసేస్తాను. అందుకనే దాన్ని డస్ట్బిన్లో వేయకుండా జాగ్రత్తగా అలా ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేశాను. మినపప్పు ఎప్పుడైనా రుబ్బేటప్పుడు దాంట్లో కొద్దిగా కూలింగ్ వాటర్ పోస్తే కనుక పిండి అనేది త్వరగా పులవకుండా ఉంటుంది. ఇక తర్వాత చెప్పాను కదా, ఈ మినపొట్టును మాత్రం ఇప్పుడు కంపోస్ట్ బాక్స్లో మాత్రం వేసేస్తాను. రేపు మార్నింగ్ పూజ చేసుకోవటానికి వచ్చేటప్పుడు కొద్దిగా విరజాజి పూలు, అలానే అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో గన్నేరు పూలు ఐడియా ఉందా, ఆ పూలు తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ పూల్ని బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మాల కడదామన్నా సరే పూలు కొద్దిగానే ఉన్నాయి కదా, సరే వేడి పూలు పూజ చేసుకోవడానికి బాగుంటాయిలే అని చెప్పేసి విరజాజి పూలు మాత్రం తీసుకున్నాను. ఈ విరజాజి మొగ్గులు కొద్దిగా విచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఈ బాక్స్ ఇక్కడే పెట్టేస్తున్నాను. మినపప్పు గ్రైండర్లో నలుగుతుంది కదా, దానికి సరిపడా రవ్వ తీసుకొని శుభ్రంగా కడిగేసేసి దాన్ని కూడా గిన్నెలో పోసేసి ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. ఈలోపు అంటే రేపు మార్నింగ్ ఫంక్షన్కి వెళ్ళాలి కదా, ఆ హడావుడిలో కొద్దిగా చట్నీ చేయడానికి కుదరదు, అలానే ఇప్పుడు ఏదైనా కర్రీ చేద్దామన్నా కుదరదు, రెండింటికి యూజ్ అవుతుంది అనుకొని ఇప్పుడు నేను కొద్దిగా కొబ్బరి పొడి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. కొబ్బరి పొడి కోసం ఎండు కొబ్బరి, కొద్దిగా కరివేపాకు, వేయించిన మునగాకు, ఇది మాత్రం మంచిదనే వేస్తున్నాను కరివేపాకు మునగాకు. దీంట్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్ట్, అలానే వేయించిన మిరపకాయలు మొత్తం వేసేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా చాలా హెల్తీగా కొబ్బరి పొడి అనేది రెడీ అయిపోతుంది. ఇది చక్కగా దోశల్లో కానీ ఇడ్లీలో కానీ లేదా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా సరే చాలా బాగుంటుంది. ఎప్పుడు కొబ్బరి పొడి నేను చేస్తా కానీ కరివేపాకు అలానే మునగాకు మాత్రం వేయను, అంటే ఎప్పుడైనా ఒకసారి వేస్తాను. ఈసారి మాత్రం ఈ రెండు వేసాను. కానీ మునగాకు వేసేటప్పుడు కొద్దిగా నూనెలో లైట్గా ఫ్రై చేసి వేస్తే కనుక చేదు అనేది ఉండదు. ఇక అంటే కొబ్బరి పొడి రేపు మార్నింగ్ చట్నీకి అలానే ఇప్పుడు రైస్లోకి ప్రిపేర్ చేసి పెట్టేసా కదా. ఇప్పుడు ఇడ్లీ పిండిలో రవ్వ కూడా వాటర్ మొత్తం పిండేసేసి నేను గ్రైండర్లోనే వేసేసి ఇట్లా రెండు మూడు సార్లు తిరిగిన తర్వాత ఆఫ్ చేసేస్తాను. అలా కాకుండా చేత్తో పిండి వేసి మళ్ళీ చేత్తోనే పిండి కలిపితే కనుక పిండి అనేది తొందరగా పులిసిపోతుంది. అందుకని నేను ఎప్పుడు గ్రైండర్లోనే ఇడ్లీ పిండి అనేది సారీ ఇడ్లీ పిండిలో రవ్వ అనేది గ్రైండర్లోనే కలుపుతాను. నాకు ఫస్ట్ టైం అనిపించిందండి మగపిల్లలైనా సరే ఎంతో కొంత పని అనేది నేర్పాలి అని చెప్పేసి. నేను వచ్చేపాటికి వాళ్ళ ఫాదర్ అయితే కనుక చక్కగా పాలు కలిపిచ్చారు. ఆ పాలు తాగిన కప్స్ కానీ నేను నేను సున్నుండలు అను అలానే కొద్దిగా హాట్ చేశాను. ఈ రెండు తినేసిన ప్లేట్స్ కానీ లంచ్ బాక్సెస్ కానీ అన్నీ అలా బ్యాగ్లో హాల్లో అలా వదిలేసి ఉంచారు. అవన్నీ తీసుకొని వచ్చి సింక్లో వేసేసి ఇప్పుడు వీటన్నిటిని క్లీన్ చేస్తున్నాను. కానీ మగపిల్లలైనా సరే ఆడపిల్లలైనా సరే ఇలాంటి చిన్న చిన్న పనులు మాత్రం నేర్పాల్సిందే. ముఖ్యంగా మనం ఇంట్లో లేనప్పుడు ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టు చేయటం నేర్పించాలి అని మాత్రం నేను డిసైడ్ అయ్యాను. తర్వాత పిల్లలు స్కూల్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసేటప్పుడు ఇంట్లో గబుక్కున అంటే అందుబాటులో బ్రష్ కనుక మనకు కనిపించకపోయినా లేకపోయినా సరే వాటర్ బాటిల్స్లో కొద్దిగా గల్లుప్పు వేసి కనుక మనం క్లీన్ చేస్తే బ్రష్ కంటే కూడా ఈ గల్లుప్పు వేసి క్లీన్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంటాయి వాటర్ బాటిల్స్. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇక ఇప్పుడైతే కనుక చాలా ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ బాక్సెస్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసి పెట్టేస్తున్నాను. ఇక ఇప్పటి వరకు అయితే కనుక నేను ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా చేసుకునే పనులు ఇప్పటి వరకు చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ గిన్నెలు మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇక నెక్స్ట్ పని ఏంటా అని చెప్పి చూస్తే, మార్నింగ్ నేను ఇంట్లో లేను కదా, బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేయలేదు. ఇప్పుడు మార్నింగ్ బట్టలు అలానే పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు కదా, ఆ బట్టలు రెండు వాషింగ్ మిషన్లో వేసేసి ఇక మిషన్ ఆన్ చేశాను. అంటే ఇటువైపు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వాష్ అయిపోతూ ఉంటాయి. నెక్స్ట్ పని అనేది చూసుకుంటాను. అందుకని అంటే రేపు మార్నింగ్ వేయొచ్చు కానీ అంత టైం ఉండదు అని చెప్పేసేసి ఇప్పుడు నైట్ టైం అయినా సరే ఇప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఆఫ్ సారీ ఆన్ చేస్తున్నాను. కానీ అమ్మ వాళ్ళు పెద్దవాళ్ళు అంటూ ఉంటారు రాత్రిపూట బట్టలు ఉతకూడదు అని, కొన్ని పనులు చేయకూడదు అని అన్నా సరే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మనకున్న టైంని అడ్జస్ట్ చేసుకోవటానికి అప్పుడప్పుడు కొన్ని పనులు ఇలా చేసుకోవాల్సి వస్తుంది. నిన్న ఆరేసిన బట్టలు మార్నింగ్ కూడా అంటే నేను లేను కదా తీయలేదు, ఇప్పుడు ఆ బట్టలన్నీ తీసుకొచ్చి మొత్తం ఫోల్డ్ చేసేసి ఎవరి కబోర్డ్స్లో వాళ్ళకి పెట్టేస్తాను. కానీ ఎప్పటి నుంచో నేను ఈ పని పిల్లలకు నేర్పుదాం అనుకుంటా, కానీ మగపిల్లలే ఏం చేస్తారులే ఈ పనులు అని చెప్పేసి వాళ్ళకి నేను చెప్పేదాన్ని కాదు. రెండు మూడు సార్లు చెప్పినా సరే కబోర్డ్స్లో పిచ్చి పిచ్చిగా బట్టలు పెట్టేయటం, మళ్ళీ నెక్స్ట్ నేను వాటిని నీట్గా సర్దటం, ఈ పని మాత్రం నాకు ఎక్స్ట్రా పని అవుతుంది. అందుకని వాళ్ళకి వాళ్ళ బట్టలు కబోర్డ్స్లో పెట్టుకోమనే పని కూడా నేను చెప్పలేదండి. కానీ ఈరోజు ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడంటే చిన్న చిన్న పనులు కూడా వాళ్ళు చేయకుండా వాళ్ళ పనులు వాళ్ళు కూడా చేసుకోకుండా అలా ఉన్నారు కదా, అందుకని నేను ఫస్ట్ డిసైడ్ అయ్యాను మగపిల్లలైనా సరే కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్లు చేయాలి, అమ్మకి హెల్ప్ చేయమని చెప్పి నేర్పించుకొని మరీ పనులు చేయించుకోవాలి అని మాత్రం నేను డిసైడ్ అయ్యాను. ఇక ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేసా కదా, ఇవి కబోర్డ్స్లో పెట్టేసేసి, సారీ పిల్లలకి చెప్తాను కదా వాళ్ళైతే వర్క్స్ చేసుకుంటున్నారు ఇంకెందుకు డిస్టర్బ్ చేయటము అని చెప్పేసేసి కబోర్డ్స్లో పెట్టేసి ఇక బయట కూడా శుభ్రంగా ఊడ్చేసి ముగ్గు వేద్దాం అనుకుంటున్నాను. ఇందా చెప్పాను చూసారా, కొన్ని పనులు రాత్రిపూట చేయకూడదు అని, అందులో ఈ పని కూడా ఒకటండి. ఆల్రెడీ మన ఫ్యామిలీ మెంబర్స్ నన్ను రెండు మూడు సార్లు కూడా అడిగారు, అక్క నైట్ టైం ఒక్కోసారి మీరు ఊడ్చి ముగ్గు వేసుకుంటూ ఉంటారు కదా, తెల్లవారిన తర్వాత అది మళ్ళీ పాచివాకిలా అవుతుంది కదా, మీరు అలా ఎలా చేస్తారు అని చెప్పేసి. అండ్ నేను డైలీ చేయనండి, ఎప్పుడైనా సరే ఇలాంటి అంటే హడావుడిగా ఉన్నప్పుడు ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మార్నింగే లెగిసి అంటే ఒక ట్వంటీ మినిట్స్ లేదా ఫిఫ్టీ మినిట్స్ టైం ఇక్కడ స్పెండ్ చేయడానికి కుదరినప్పుడు మాత్రం నైట్ టైమే నేను మొక్కలకి నీళ్ళు పోసేసి ఇక్కడ శుభ్రంగా కడిగి తుడిచి ముగ్గు మాత్రం పెట్టేసుకుంటాను. నెక్స్ట్ డేకి పాచివాకులు అవుతుంది అన్నమాట మాత్రం వాస్తవమే, కానీ ఇంటి ముందు మాత్రం నీట్గానే ఉంటుంది. అంటే అప్పటికప్పుడు ఊడ్చి ముగ్గు వేస్తే ఎంత నీట్గా ఎంత కలగా ఉంటుందో నెక్స్ట్ డే కూడా అలానే ఉంటుంది. మొక్కలకు కూడా రేపు మార్నింగ్ నీళ్లు పోసే పని లేదండి, ఈరోజే పోసేసాను. ఈరోజు మార్నింగ్ నీళ్లు పోయకుండా వెళ్ళిపోయా నేను. పాపం వచ్చేపాటికి మొక్కలు కొద్దిగా వాడిపోయినట్టుగా అనిపించాయి నాకు. ఇక ఫుల్గా వాటి మీద నీళ్లు చల్లేసేసి శుభ్రంగా నీళ్ళు కూడా పోసేసాను. ఇది ఆరేలోపు అంటే బయట ఈ తడి మొత్తం ఆరేలోపు అటు వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి. ఆ వాషింగ్ మిషన్లో బట్టలు తీసి ఆరేసేసిన తర్వాత ఇక టైం కూడా ఎయిట్ థర్టీ దాటిందండి. పిల్లలకి భోజనం పెడతాను అంటే భోజనం చేస్తారా అంటే వాళ్ళు మార్నింగ్ నేను గోంగూర పప్పు చేశాను, వాళ్ళు చపాతీ తింటాము అన్నారు. ఎప్పుడైనా సరే పిల్లలు రైస్ తినకుండా చపాతీ తింటాము అన్నప్పుడు మాత్రం చపాతీ పెట్టేస్తాను. ఇక వాళ్ళ కోసం కొద్దిగా గోధుమ పిండి అంటే దాంట్లో మునగాకు వేసేసి పిండి అయితే కనుక కలిపి పక్కన పెట్టేసేసి వాళ్ళ కోసం ఇప్పుడు చపాతీ అనేది ప్రిపేర్ చేశాను. దీంట్లో కొద్దిగా గోంగూర పప్పు, అలానే పెరుగులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర వేస్తే కనుక పిల్లలకి చలవ చేస్తుంది. అలానే చపాతీ అను ఈ ఉల్లిపాయ పెరుగు మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు పిల్లలకైతే కనుక ఈ చపాతీ ఇచ్చేసేసి ఒక గ్లాస్ మజ్జిగ ఇచ్చేస్తే కనుక ఇక వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. వాళ్ళు పడుకున్నాక కూడా నాకు కొన్ని పనులు ఉన్నాయి. అంటే నెక్స్ట్ పని ఏంటి అంటే, ఇందాక నేను ముగ్గు వేయటానికి బయట నీట్గా క్లీన్ చేసేసి ఊడ్చా కదా, మొత్తం ఆరిపోయింది, ముగ్గు కూడా వేసేసాను. కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ నన్ను ఒకళ్ళు అడిగారండి, అక్క మీరు ఎప్పుడూ ఒకే ముగ్గు వేస్తారేంటి ఇంటి ముందు అని చెప్పేసి. నాకు తెలిసిన ఆంటీ ఇంటి ముందు కమల ముగ్గు వేయమ్మ, చాలా అంటే ఇల్లు చాలా కలగా కనిపిస్తుంది అన్నారు. ఇక అప్పటి నుంచి నాకు ఆ ముగ్గు అనేది కొద్దిగా సెంటిమెంట్గా అనిపించి దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి మాత్రమే ఇంటి ముందు ఈ ఒక్క ముగ్గే, అంటే కమలం ముగ్గు ఒక్కటి మాత్రమే వేస్తున్నాను. తర్వాత అంటే బయట ముగ్గు వేసిన తర్వాత దాదాపుగా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక మేము భోంచేసేసి కొద్దిగా గిన్నెలు ఉన్నాయండి, అవి కూడా శుభ్రంగా కడిగేసేసి స్టాండ్లో పెట్టేశాను. రేపు మార్నింగ్ తినడానికి డ్రై ఫ్రూట్స్ అనేది ఇప్పుడు నానబెట్టేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ నానబెట్టిన తర్వాత కొద్దిగా పాలు తాగేసేసి పడుకుంటే కనుక ఇప్పుడు అవ్వాల్సిన పనులు కాదండి, మధ్యాహ్నం చేసుకోవాల్సిన కొన్ని పనులు, ఇప్పుడు చేసుకోవాల్సిన కొన్ని పనులు, అన్ని పనులు మాత్రం ఈ టైంకి కంప్లీట్ చేసేసి ఇక కొద్దిగా పాలు తాగుతున్నాను. ఎప్పుడైనా సరే నేను నైట్ టైం కొద్దిగా పాలు తాగేటప్పుడు కొద్దిగా రిలాక్స్గా సాంగ్స్ పెట్టుకొని వింటాను. కానీ ఈరోజు మాత్రం మంచి మ్యూజిక్ అనేది పెట్టుకొని ఈ పాలు తాగుతా కొద్దిగా రిలాక్స్ అయ్యాను. కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ రేపు మార్నింగ్ చేసుకునే పనులు ఈ నైట్ చేసుకోవచ్చండి. అంటే మార్నింగ్ చట్నీ చేసుకోవటం కానీ, బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలన్నా సరే, ఇల్లు మొత్తం నీట్గా సర్దుకోవాలన్నా, ఇప్పుడు భోంచేసిన గిన్నెలన్నీ కడగాలన్నా సరే, అలాంటివి అంటే బయట ఊడ్చి ముగ్గు వేయాలన్నా, ఇలాంటి పనులన్నీ పిల్లలు పడుకున్న తర్వాత చేసుకుంటే కనుక పనులు అనేవి రేపు మార్నింగ్కి ఇవేమీ ఉండవు కాబట్టి కొద్దిగా ఫ్రీగా ఉండొచ్చు. ఇక ఇప్పటికైతే కనుక నేను ఆఫ్టర్నూన్ చేసుకోవాల్సిన పనులు, అలానే సాయంత్రం చేసుకోవాల్సిన పనులు, రేపు మార్నింగ్ చేసుకోవాల్సిన పనులు ఈరోజే కంప్లీట్ చేసేసుకున్నాను. అన్నట్టు ఒక చిన్న మాట, నేను నెక్స్ట్ డే ఫంక్షన్ ఉందని చెప్పా కదా, అదేంటి అంటే మా చిన్నత్తగారు వాళ్ళ బాబుది ఎంగేజ్మెంట్ అండి. ఆ video అంటే ఈ ఫంక్షన్ video వీలైతే కనుక నేను నెక్స్ట్ ట్యూస్డే పోస్ట్ చేస్తాను.